తెలంగాణ ద్రోహులారా! జై తెలంగాణ! జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేసీఆర్! జై ఏవిఆర్! జై ఏవిఆర్! ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం! ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం! ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం! ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా!
చెప్పండి.
మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు, మా నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి గారి పిలుపు మేరకు మేము లగచర్ల రైతుల మీద అక్రమంగా కేసులు పెట్టి ఈరోజు వాళ్ళని నిర్బంధించి జైల్లో పెట్టిన ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు చిన్నచింతకుంట మండల పరిధిలోని ఎదులాపూర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఇక్కడ నుండి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని మేము ఒకటి అడుగుతూ ఉన్నాం. అయ్యా, ప్రజలు మీకు ఓట్లేసి గెలిపిస్తే ప్రజల మీద దౌర్జన్యం చేసి అక్రమంగా కేసులు పెట్టి భయపెట్టడం సరైన విధానం కాదు. నీ సొంత నియోజకవర్గంలోనే ఈరోజు రైతులు ఇంత బాధలు పడుతున్నారంటే తెలంగాణ వ్యాప్తంగా మీ పరిపాలన ఎంత నీచంగా ఉందో ఈ సంఘటనతోనే రుజువైంది. మీరు ఇమ్మీడియట్గా ఆ రైతుల మీద, వాళ్ళకు మద్దతుగా ఆ రోజు నిలబడ్డ నాయకుల మీద పెట్టిన కేసులను విత్డ్రా చేసి వాళ్ళను జైలుకెళ్ళి విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా ఉందంటే ప్రజలకు ఇచ్చిన 6 గ్యారెంటీలు, 420 హామీలు ప్రజలు ఎక్కడ నిలదీస్తారనే భయపడుతూ రోజుకో కొత్త వార్త, ఒక కొత్త సంఘటన క్రియేట్ చేసి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నమే చేస్తున్నారు తప్పితే ప్రజలకు ఇచ్చిన హామీలు మాత్రం నెరవేర్చడానికి చేతనైతే లేదు. మీకు నిజంగా ప్రజల మీద, తెలంగాణ మీద మీకు ప్రేమ ఉంటే ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. అవి నెరవేర్చకుండా పూటకో మాట, రోజుకో మాట మాట్లాడుతూ మీరు కాలయాపన చేయడం అనేది సరికాదు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు మీరు రోజు పేపర్లు చూస్తుంటే ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు, నిజంగా ముఖ్యమంత్రి అయినా అని. నువ్వు అధికారంలో ఉండి నీకు ప్రజలు అధికారం ఎందుకు ఇచ్చిండ్రు? పరిపాలన చేయడానికి ఇచ్చిండ్రు. కానీ ఇంకా నీ కంటికి ముఖ్యమంత్రి కేసీఆరే ముఖ్యమంత్రి లాగా ఉన్నాడు, నువ్వే ప్రతిపక్ష నాయకుడిలాగానే పనిచేస్తున్నావు తప్పితే నువ్వు నిజంగా ముఖ్యమంత్రి అనే సొయ్యి మర్చిపోయినావు. ఆయనకు నిద్రలో కూడా ఆయనకు కేసీఆరే ముఖ్యమంత్రి అనే కనిపిస్తూ ఉంది. కళ్ళు తెరిస్తే కేసీఆరే ముఖ్యమంత్రి, నేను ప్రతిపక్ష నాయకుడు అనే విధానంలో ఆయన పాలసీ ఉంది. ఇప్పటికైనా తేరుకోవాలి.
మీరు నాయకుల మీద కేసీఆర్ గారిని తిట్టడం సరైన విధానం కాదు. కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే ఈరోజు తెలంగాణ రాష్ట్రం లేదు, తెలంగాణ ఉద్యమం లేదు. కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్. అలాంటి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే నీ తరం కాదు, నీ నుంటి కాదు, నీ జేజమ్మ నుండి కూడా కాదు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు తెలంగాణ రైతులకు ఆ రోజు తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు 6 గ్యారెంటీలు బేషరతుగా నువ్వు డిసెంబర్ 9 అని చెప్పినావు. ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ 9 సంవత్సరం అయిపోయింది. నీ హామీలు ఏమైనాయి? నీ పరిపాలన ఏమైంది? ముందు నీకు ఆ హామీలు నెరవేర్చు, అప్పుడు ప్రజలు మిమ్మల్ని అభిమానిస్తారు. అది చేయకుండా అడుగుతున్న నాయకులను మా కార్యకర్తలు ఎక్కడైనా సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇది చేయలేదని సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కూడా మీరు అక్రమ కేసులు బనాయిస్తూ బెదిరించే పనులు చేస్తూ ఉన్నారు. భయపెడితే భయపడడానికి బీఆర్ఎస్ పార్టీ గులాబీ పార్టీ నీలాగా గులాంగిరి చేసే పార్టీ కాదు రేవంత్ రెడ్డి. ఆనాడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో నీకన్నా మించిన మనగాలు రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు మెడలు వంచి, ఢిల్లీ మెడలు వంచి ఈ గులాబీ పార్టీ, ఈ గులాబీ సైన్యమే తెలంగాణ ఉద్యమానికి ముందుండి పనిచేసింది. మా పార్టీని నీ నుండి కాదు, మా నాయకుని నీ నుండి కాదు, నీ జేజమ్మ తరం కాదు. నీవు అలాంటి గప్పాలు కొట్టడము, ఆ బుడుబుడగల మాటలు మాట్లాడి బంద్ చేసి, ప్రజలను తప్పుదోవ పట్టించే పనులు బంద్ చేసి ఈరోజు తెలంగాణ ప్రజలు నీకు గొప్ప అవకాశం ఇచ్చిండ్రు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలకు న్యాయం చేయి, తెలంగాణకు న్యాయం చేయి. కానీ భయపెట్టే పనులు, బెదిరింపే పనులు, అక్రమ కేసులకు ఇక్కడ భయపడడానికి తెలంగాణ ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు అని డిమాండ్ చేస్తూ మరోసారి నేను హెచ్చరిస్తా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇమ్మీడియట్గా బేషరతుగా ప్రజల మీద పెట్టిన, రైతుల మీద పెట్టిన అక్రమ కేసులను ఎత్తేస్తూ వాళ్ళని జైలుకెళ్ళి విడుదల చేయాలని మా మండల శాఖకెళ్ళి డిమాండ్ చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.